Kumbh melaలో పాపాలు తొలగించే పవిత్ర సమయం తప్పక తెలుసుకోండి. హిందూ సాంప్రదాయంలో kumbh melaకు ఎంతో విశిష్టమైన స్థానం ఉంది. kumbh melaలో పుణ్య స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని, మోక్షం లభిస్తుందని నమ్మకం. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఉత్తరప్రదేశ్లోని prayagrajలో జరిగే ఈ మహా kumbh mela అనేక శతాబ్దాలుగా ఆధ్యాత్మిక శక్తికి ప్రతీకగా నిలుస్తుంది. గంగా, యమున, సరస్వతి నదుల సంగమమైన త్రివేణి సంగమంలో పుణ్య స్నానం చేస్తే పునర్జన్మల చక్రం నుంచి విముక్తి పొందుతారనే విశ్వాసం కూడా ఉంది. ఇక మొదటి పుణ్యస్నానం జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి రోజున జరుగుతుంది. రెండో పుణ్యస్నానం జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య, మూడో స్నానం ఫిబ్రవరి మూడున వసంత పంచమి రోజున జరగనుంది. జనవరి పదమూడున పౌష పూర్ణిమ, ఫిబ్రవరి నాలుగున అచల సప్తమి, ఫిబ్రవరి పన్నెండున మాఘ పూర్ణిమ, ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి రోజున అంతిమ పుణ్యస్నానం జరుగుతుంది. ఈ రోజుల్లో kumbh mela ప్రదేశంలో వందలాది మంది భక్తులు తమ పాపాల నుండి స్నానం ద్వారా విముక్తులవుతారు. ఇక kumbh mela వెనుక పురాణ కథలు. kumbh mela గురించి తెలియాలంటే అది పురాణాల్లోని సముద్ర మదనం కథ గురించి తెలియాలి. దేవతలు, అసురులు అమృతం కోసం సముద్రాన్ని మదనం చేయగా అమృత కుంభం బయటపడింది. ఆ కుంభంలో అమృతం భూమిపై నాలుగు ప్రదేశాల్లో పడింది. prayagraj, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. ఈ ప్రదేశాల్లో ప్రతి పన్నెండేళ్లకోసారి kumbh mela జరుగుతుంది. ఈ మహా kumbh mela మాత్రం నూట నలభై నాలుగేళ్లకోసారి prayagrajలో మాత్రమే జరుగుతుంది. ఇది అత్యంత పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుంది. ఇక పాపాలు తొలగించే పుణ్యస్నానం kumbh melaలో ప్రధాన ఆకర్షణ పుణ్యస్నానం. త్రివేణి సంగమం వద్ద గంగా, యమున, సరస్వతి నదుల్లో స్నానం చేయడం పాపాలు తొలగించడమే కాకుండా ఆధ్యాత్మిక శక్తిని పొందడంలో సహాయపడుతుంది. ఈ పవిత్ర స్నానం ద్వారా భక్తులు మోక్షం సాధిస్తారని విశ్వాసం. మకర సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత పంచమి వంటి రోజుల్లో లక్షల మంది భక్తులు త్రివేణి సంగమంలో స్నానం చేసి ఆధ్యాత్మిక శుభ్రత పొందుతారు. ఇక మహా kumbh mela ఆధ్యాత్మికత మాత్రమే కాదు, సాంస్కృతిక ఉత్సవం కూడా. kumbh mela కేవలం ఆధ్యాత్మిక స్నానం కోసం మాత్రమే కాదు, భక్తుల నమ్మకాలకు ప్రతీక. పండితులు, సాధువులు, భక్తులు కలిసి ఈ పండుగను జరుపుకుంటారు. ఎంతో వైభవంగా జరిగే ఈ ఉత్సవం ప్రపంచవ్యాప్తంగా హిందువులను ఏకం చేస్తుంది. maha kumbh mela రెండు వేల ఇరవై ఐదు ప్రత్యేకత ఏమిటంటే, ఇది అనేక శతాబ్దాల క్రితం జరిగిన శాసనాల ప్రకారం నిర్వహించే అరుదైన పండుగ. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.